అల్లు అర్జున్ పుష్ప 2 సినిమా విషయంలో అనేక రకాల కొత్త కొత్తవన్నీ, అంటే మనమని కాదు, విషయాలన్నీ సోషల్ మీడియాలో చెప్పుకుంటూనే ఉన్నారు. ఆ కొత్త కోణం ఏంటి అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఏంటి అంటే, అసలు వాస్తవాలు ఒక మంత్రికి కోపం వచ్చింది. ఆ మంత్రికి కోపం రావడంతోనే అల్లు అర్జున్ ఇంత ఇబ్బందులు పడాల్సి వచ్చింది. అసలు ఆ మంత్రికి కోపం రావడానికి కారణం ఏంటంటే, పుష్ప 2 సినిమా కోసం ఒక హాలు నాకు అంకితం చేయండి అని అడిగినారని. అంటే ఆ మంత్రి ఏదో పుష్ప 2 హాలు ఆయనకు అంకితం చేయమన్నాడంటే ఆయన ఏదో టికెట్లు అమ్ముకొని డబ్బులు సంపాదించుకోమన్నందుకు కాదు. వారు అధికారంలో ఉన్నారు కాబట్టి వారి ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ వారి తరపు నుంచి ఒత్తిడి తెస్తూ ఉన్నారు సినిమా చూడాలి కాబట్టి. అందుకోసం వారందరికీ సినిమా చూపించాలి కాబట్టి ఒక సినిమా హాల్ మాకు అంకితం చేయండి అని అడిగినారని, దానికి ఈ ఇండస్ట్రీ సంబంధించిన థియేటర్ల వాళ్ళు ఒప్పుకోలేదని, లేకపోతే పుష్ప టీం ఒప్పుకోలేదని ఈ రచ్చంతా జరిగిందని చెప్పేసి ఒక కొత్త వార్త అయితే చక్కర్లు కొడతా ఉంది. ఇది నిజమెంతో అబద్ధమెంతో మరి మనకైతే తెలియదు ఇది సోషల్ మీడియాలో అయితే ఒక వార్త అయితే చక్కర్లు కొడతా ఉంది.